మధ్యలోనికి రావడం జరిగిందండి. మనిషి పాపం పోవడానికి ఏదేదో మార్గాన్ని వెతుకుతూ ఉంటాడు ఈ లోకంలో. మనిషి పాపముతో బ్రతుకుతున్నాడు. ప్రస్తుత కాలంలో మనిషిలో ఉన్న పాపం పరిహరించడం కోసం ఏదేదో మరి చేస్తూ ఉన్నాడు మనిషి. కానీ పాపం పోవాలంటే ఒకే ఒక మార్గం కనబడుతుంది. అదేంటంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన దానికి కారణం ఏంటంటే, లోకములో పాపముతో బ్రతుకుతున్న మనిషి పాపాన్ని పరిహరించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మరి లోకంలో పాపముతో శాపముతో నలిగిపోతున్న మనుషులను ఆయన రక్షించి తన తాను ఉండే స్థలం అంటే మోక్షానికి, అంటే పరలోకానికి తీసుకువెళ్ళాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. పాపముంటే పరలోకం వెళ్ళలేమండి. ఏమంటే అమెరికా వెళ్ళగలం, ఆస్ట్రేలియా వెళ్ళగలం, భూప్రపంచంలో రెండు వందల యాభై రెండు దేశాలు కూడా తిరగగలం. కానీ పాపం ఉంటే మాత్రం పరలోకానికి వెళ్ళలేమండి. కనుక పాపం పోవాలంటే నువ్వు ఒక ఆయన దగ్గరికి రావాలి. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు వారే. ఎందుకంటే ఆయన ఒక్కడేనా అని మీరు అడిగితే ఆయన ఒక్కడే అని బైబిల్ తెలియజేస్తా ఉంది. కారణం ఏంటంటే, ఇదిగో నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా, ఎవరైనా స్థాపించగలరా అని ఈ ప్రపంచానికే సవాలు చేస్తున్నటువంటి వాడు యేసుక్రీస్తు వారు. కనుక ఆయనలో పాపము లేదండి, ఆయన పరిశుద్ధుడిగా కనబడుతున్నాడు. కనుక గొర్రెల రక్తంలో గాని, మేకల రక్తంలో గాని, పశువుల రక్తంలో గాని, కోళ్ల రక్తంలో గాని పవిత్రత లేదండి. కనుక పవిత్రత లేని వాటిని బలర్పించి ఏమంటే పాపాన్ని పోగొట్టుకోవడానికి మనిషి ప్రయత్న పడుచూ ఉన్నాడు. కానీ ఈరోజు యేసుక్రీస్తు రక్తంలో పాపం లేదు. ఆ రక్తాన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో యేసుక్రీస్తు వారు చిందించారు. సర్వ రక్తాన్ని దారబోశారు. ఆయన ప్రాణాన్ని పెట్టాడు, ప్రాణాన్ని పణంగా పెట్టాడు. మన కోసం ఎవరైనా ప్రాణాన్ని పెట్టారా? ఏమంటే మన కన్న తల్లిదండ్రులు కానీ, మన బిడ్డలు కానీ, మన కోసం మన బంధువులు కానీ ఎవరైనా మన కోసం ప్రాణాన్ని పెట్టారంటే ఎవ్వరు కూడా లేరండి. వన్ అండ్ ఓన్లీ యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే మరి ప్రపంచానికి మరి రక్షణ రక్షణ కలగాలని, మోక్షానికి మనుషులందరినీ నడిపించాలని ఆయన ప్రాణాన్ని పెట్టాడండి. ఆయన రక్తాన్నంతా చిందించాడని. కనుక ఆయన రక్తంలో పవిత్రత ఉంది. కనుక యేసు రక్తాన్ని ఎవరైతే ఆస్వాది ఆస్వాదిస్తారో, యేసు రక్తం క్రిందకి ఎవరైతే వస్తారో వారికి దేవుడు మోక్షాన్ని ఇస్తాడు. ప్రతి యేసు రక్తం ప్రతి పాపము నుండి మనుషులను పవిత్రులుగా చేయును అని వాక్యంలో రాయబడి ఉంది. కనుక నీ పవిత్రుడిగా మార్చబడాలి, పరిశుద్ధంగా మార్చబడాలి, నేను కూడా మోక్షానికి వెళ్ళాలి అని నువ్వు కూడా ఆశపడితే యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో.
యేసుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించు, అప్పుడు నీకు మోక్షాన్ని దేవుడిస్తాడని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఇంకా అనేకమైన విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా పిల్లలు దేవుడు ఆత్మరక్షకుడు అనే పత్రిక మీ మధ్యలోకి తీసుకొస్తున్నారు. తీసుకుని చదవండి, అనేక మందికి తెలియచేయండి, సత్యాన్ని గ్రహించండి. దేవుడు అలాంటి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్.